సర్వసభ్య సమావేశంలో పాలక మండలి నిర్ణయం తీసుకోండి. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కన్యకా పరమేశ్వరి దేవస్థానం లైఫ్ మెంబర్ తన్నీరు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ, ఈ నెల పద్దెనిమిదవ తేదీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరగనున్న సర్వసభ్య సమావేశంలో సభ్యులు అంగీకారం మేరకు పాలక మండలి ఏర్పాటు చేసుకోవాలని, అది ఏ వర్గం వారైనా సర్వసభ్య సమావేశంలో నిర్ణయించుకోవాలని, లేని పక్షంలో ఎన్నికలకు వెళ్లాలని సూచించారు. అలా జరగని పక్షంలో న్యాయ పోరాటం చేస్తానని, దేవస్థానం పాలక మండలి రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు కావాలని, కేవలం నూట ఎనిమిది గోత్రాల వారు లైఫ్ మెంబర్లు అందరితో చర్చించాలని పిలుపునిచ్చారు. సర్వసభ్య సమావేశంలో ఏకాభిప్రాయానికి వచ్చి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం లేక ఎన్నికలు నిర్వహించి కమిటీని ఎన్నుకోవడం జరగాలి. కానీ తెర వెనక రాజకీయాలకు, కుట్రలకు, కుతంత్రాలకు ఆలయ జీవితకాల సభ్యులు ఎలాంటి పరిస్థితుల్లోనూ అంగీకరించవద్దని అందరికీ విజ్ఞప్తి చేశారు. సభ్యుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని వారి గౌరవానికి భంగం కలగకుండా కమిటీ వ్యవహరించాలని కోరారు. అలాంటి కమిటీని సభ్యులే ఎన్నిక చేసుకునేందుకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి సభ్యుడు ఓటు హక్కును పొంది దానిని వినియోగించుకుని కొత్త కమిటీని ఎన్నుకునేందుకు ఆలయ జీవితకాల సభ్యులు కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ వాట్సాప్ నెంబర్కు తొమ్మిది మూడు నాలుగు ఏడు ఒకటి ఒకటి ఏడు సున్నా ఏడు ఒకటి మీ వివరాలు తెలిపితే మీకు ఓటు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
మేము కన్యకా పరమేశ్వరి గుడి సోనస్పేట లైఫ్ మెంబర్ని మాట్లాడుతుండేది. ఈరోజు ఇంతకుముందు ఒక పత్రికా సమావేశంలో ముప్పై ఒకటో తారీఖున ఏర్పడిన ఒక కమిటీని అది ఇల్లీగల్ కమిటీగా పత్రికా ప్రముఖ ముఖంగా వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ మరియు ఆ కమి ఆ దేవస్థానానికి సంబంధించిన నూట ఎనిమిది గోత్రాలకు సంబంధించిన ఆర్యవైశ్యులైనటువంటి లైఫ్ మెంబర్స్ అందరికీ కూడాను మా మేము ఈ పత్రికా ముఖంగా అది ఇల్లీగల్ కమిటీని మేము తెలపడం అయినది. దానికి మాకు ఎక్కడి నుంచో అనూహ్యమైన స్పందన వచ్చి ఎవరెవరు ఉన్నారో మెంబర్స్ అందరు కూడాను మమ్మల్ని సంప్రదించడం కూడా స్టార్ట్ అయింది. దీనివల్ల ఆ సైడ్ కమిటీ వాళ్ళు కూడా రేపు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయ చేస్తున్నామని చెప్పేసి అందరికీ సభ్యులందరికీ మెసేజ్లు కూడా పంపించడం, కమ్యూనికేషన్ చేయడం కూడా నిన్న జరిగింది. అది శుభ పరిణామం. దీనికి దీనికి అక్కడ వచ్చేసి ఎవరెవరైతే దాతలు ఉన్నారో దానికి సభ్యులు ఎవరు ఉన్నారో, లైఫ్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పద్దెనిమిదో తారీఖున జరగబోయే కన్యకా పరమేశ్వరి గుడిలో సర్వసభ్య సమావేశానికి మా తరఫున కూడా, మా మెంబర్ల తరఫున కూడా అందరూ తప్పకుండా హాజరు కావాలని చెప్పి మేము కూడా పత్రికా ముఖంగా కోరుకుంటున్నాం ఈరోజు. దాంట్లో ఏంటంటే వాళ్ళు చిన్న విన్నపం ఏంటంటే ద్వారకానాథ్ గారికి అంతా సర్వసభ్య సమావేశం అని చెప్పారు, కానీ ఒక చిన్న అజెండా పెట్టలేదు. ఆ అజెండా ఏందో కూడా చెప్పేస్తే బాగుంటుంది. ఆ సభ్య ఆ సమావేశంలో ఒక అజెండా అని ఉంటుంది, అంటే దాతలు ఏవో ఉంటాయని, అవి కూడా ఆ అజెండాను కూడా మాకు తెలిపితే మేము లైఫ్ మెంబర్స్ కూడా ఏమి ఏమేమి దాని గురించి ప్రిపేర్ కావాలనేది కూడా మేము ప్రిపేర్ అయ్యి వస్తాం. ఆ సెకండ్లో చెప్తే మేము ప్రిపేర్ కాలేము. మా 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 దగ్గర కొంత సమాచారం తీసుకొని రావాలా, అది మేము పత్రికా ముఖంగా వాళ్ళని అది ఒకటి అడుగుతున్నాం. తర్వాత ఆ రోజు జరిగే సమావేశంలో ఆ రోజు జరిగే సమావేశంలో కొంత ఇల్లీగల్గా కొంత సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళంతా కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారని మాకు ఒక వినికిడి వచ్చింది. అది లేకుండా సర్వసభ్య సమావేశంలో జనరల్ బాడీ మీటింగు దానిలో అందరూ కూడా ప్రశాంతంగా కూర్చొని దానికి మాట్లాడుకునే విధంగా ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రస్తుతం ఉన్న కమిటీ ముక్కాల ద్వారకానాథ్కి బాధ్యత ఉన్నది. ఇది ఇది పత్రికా ముఖంగా ఆయనకి తెలుపుతున్నాం. ఏ ఇబ్బందులు లేకుండా ఇటువంటి అటువంటి ఆలోచనలు ఉంటే ఆ సైడ్ కూడా విరమించుకొని వాళ్ళు ఆ నలుగురు పెద్ద మనుషులు ఎవరో ఒకరు ఆ సైడ్ ఈ సైడ్ కూర్చొని వాళ్ళు ఏం కావాలో తెలుసుకొని పోవాలి. ఇంకొకటి, వాళ్ళు మాకు తెలవకుండా, సభ్యులకు ఎవరికి తెలవకుండా ఈ అకౌంట్స్ ఎవరికంటే ఇప్పుడు ఇల్లీగల్ కమిటీ ఏర్పడింది, వాళ్ళకి ఇవ్వడానికి మా అనుమతి లేకుండా ఇవ్వడానికి కుదరదు. మేము సభ్యులం అందరం వచ్చి ఆ ఏక ఏకగ్రీవంగా పలానా ఆయన అంటేనే వాళ్ళకి మాత్రమే ద్వారకానాథ్ హ్యాండ్ ఓవర్ చేయాలి. మా వాళ్ళు ఏదో రాజకీయ ఒత్తిళ్ళు బెదిరింపులు ఉన్నాయని చెప్పేసి ఆయన ఏదో నలుగురు సభ్యులు మా వాళ్ళు ఉంటారంటే ఆయన లోపుచితారంగా అయిపోయి ఈ ఈ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం అధర్మం.